కేకే, బ్యాటింగ్ ఇంటెంట్ ఎలా అనిపించింది? సో ఆల్ గుడ్ అయినా బ్యాటింగ్ ఏమైనా చేంజెస్ చేసుకుంటే బెటర్ ఉంటుందా?
నాకు ఇంకా కూడా తిలక్ నెంబర్ 3 వస్తే బాగుండని అనిపిస్తుంది.
ఓకే.
సూర్య నెంబర్ 4 వస్తే అక్కడ బ్యాటింగ్ ఆర్డర్ సెట్ అవుతుంది అనిపిస్తుంది. బట్ అక్కడ అందరినీ టెస్ట్ చేస్తున్నారు, ఎవరెవరిని అప్ the order పంపిస్తున్నారు, ఎవరిని ఎట్లాగా మైండ్ మేబీ ప్రిపేర్ చేస్తున్నట్టున్నారు వరల్డ్ కప్ దృష్ట్యా మైండ్లో పెట్టుకుని. సో బాగా జరిగితే అంతా సూపర్ ఆశీష్, బాగా జరగకపోతేనే ఎప్పుడు దాని గురించి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. బట్ ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇది చాలా బాగుంది. ఎస్పెషలీ అర్షదీప్ సింగ్ని తీసుకొచ్చారు. అర్షదీప్ బుమ్రా కాంబినేషన్ ఎప్పుడు కూడా చాలా బాగుంటుందని మనం చూస్తూ వచ్చాం. వికెట్స్ కూడా తీసాడు తను. And Washi played well, Jitesh was really good. Sanju Samson విషయానికి వస్తే కొంచెం బాధ అనిపిస్తుంది. బట్ ఇప్పుడు జితేష్ ఇంత బాగా ఆడిన తర్వాత సంజు ఫినిషర్గా ఆడించవచ్చా? ఎందుకంటే తను ఓపెనింగ్ ఆడించాలి, లేకపోతే గిల్ని డ్రాప్ చేయాలి.
కరెక్ట్.
Can they take that call? Vice క్యాప్టెన్ని drop చేసి ఏమైనా చేయగలుగుతారా? అది జరగదు కాబట్టి కొంచెం సారీ స్టేట్, తన గురించి బాధపడాల్సి వస్తుంది. యాజ్ ఎ ప్లేయర్ మనకు తెలుసు సంజు, బట్ వచ్చిన అవకాశాల్లో పర్ఫామ్ చేయకపోతే ఇండియన్ టీంలో మీరు స్థిరపడటం చాలా కష్టం. And I think is around 30-31. So ఇక్కడ నుంచి తన కెరియర్ని ఎట్లా అంటే అది కొంచెం బాధగానే అనిపిస్తుంది.